Kapunadu. జోహార్ VM Ranga, జోహార్ VM Ranga. పెట్టాలి కృష్ణా జిల్లాకి Vangaveeti మోహన్ రంగా గారి పేరు, పెట్టాలి కృష్ణా జిల్లాకి రంగా గారి పేరు. జోహార్ VM Ranga, జోహార్ VM Ranga.
జోహార్ Vangaveeti మోహన రంగా నినాదంతో రాష్ట్రం మారుమ్రోగనుంది. Kapunadu లీగల్ సెల్ ఆధ్వర్యంలో Vangaveeti Ranga పేరును కృష్ణా జిల్లాకు పెట్టాలన్న ఆశయంతో న్యాయవాదుల సమావేశం జరిగింది. Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో Kapunadu లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు మల్లెమూడి సతీష్ బాబు విధి విధానాలను ప్రకటించారు.
యావత్ ఆంధ్రప్రదేశ్కి రంగా గారు ఒక దిక్సూచి అయిన ప్రస్థానం ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఈ జిల్లాకి ఎన్టీఆర్ జిల్లా కాదు, రంగా గారి జిల్లా, విఎంఆర్ జిల్లా అని పెట్టాలని మెజారిటీ సభ్యుల అభిప్రాయం అయినటువంటి అయినా సరే పోయిన ప్రభుత్వం ఏకపక్షంగా ఆ రకంగా అందరి మనోభావాలు దెబ్బతినేటట్టు పోనీ కనీసం ఆ ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యుల నుంచి కూడా డిమాండ్ లేకోకుండా రాజకీయ ఉద్దేశంతో వాళ్ళు పెట్టేయడం జరిగింది. ఆ సమయంలో మన రంగా గారి అభిమానులు కానీ, కాపు సోదరులు కానీ, వివిధ సంఘాల వాళ్ళు కానీ ఖండిస్తూ, అట్లాగే ఆ పెట్టిందన్న నాకు తెలిసింది ఏంటంటే ఒకరోజు నిరాహార దీక్ష కూడా చేశారంట. కులాల మధ్య చిచ్చు పెట్టేటట్టు రాజకీయ నిర్ణయాలు తీసుకుని ఏదో రాజకీయం చేద్దామని అనుకునే వాళ్ళు కుట్రలకు పోతే మరి సరైన సమాధానం చెప్పినట్టున్నారు ప్రజలు. మరి ఆ గవర్నమెంట్ పోయింది. ఆ తద్వారా తర్వాత మన గవర్నమెంట్ అని అన్నారు. సరే, ఇక మన గవర్నమెంట్ కాబట్టి మన రంగా గారి పేరు త్వరలో ప్రకటన జరిగిపోద్ది అని అందరూ అనుకుంటున్న క్రమంలో మరి ఈ గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు ఏడు నెలలు ఇక గడిచిపోతా ఉంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక ఆ విషయాన్ని ఎవరు పట్టించుకోవటం లేదనే కాన్సెప్ట్లో ఎవరంటే గవర్నమెంట్. కాబట్టి మనం గవర్నమెంట్ ద్వారా ఈ పేరు సాధించాలనే దాని మీద పోయినసారి మనం అందరం కూర్చోవటం జరిగింది. ఈరోజు కార్యాచరణ ప్రకటిద్దామని అన్నారు. మరి సభ్యులందరూ కూడా రకరకాల సూచనలు చేశారు. ఆ సూచనల క్రోడీకరణలో భాగంగా ఇప్పుడు మనము ఈ ఏ రకంగా సాధించాలనే దాని మీద మొదట ఏంటంటే మన కాపు శాసనసభ్యులు, ఎంపీలు, మంత్రులకు కృష్ణా జిల్లాకు విఎంఆర్ పేరు పెట్టాలనే డిమాండ్తో విజ్ఞాపన పత్రాలు ఇస్తూ వారిని ఒత్తిడి చేయుట, తద్వారా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మన డిమాండ్ అయినటువంటి కృష్ణా జిల్లాకు స్వర్గీయ శ్రీ Vangaveeti మోహన్ రంగా గారి పేరు పెట్టాలనే డిమాండ్కు ఆ డిమాండ్ సాధించే విధంగా ప్రణాళిక తయారు చేద్దామని ఒక నిర్ణయం. రెండు, అన్ని పార్టీల్లో ఉండే రంగా గారి అభిమానులు, అలాగే అన్ని సామాజిక వర్గాల్లో ఉండే రంగా గారి అభిమానులు, అలాగే కాపు సమాజం యావత్తు వివిధ ప్రచార మాధ్యమాల ద్వారా అనగా సోషల్ మీడియా తదితరుల ద్వారా తదితరాల ద్వారా కృష్ణా జిల్లాకు రంగా గారి పేరు అనే నినాదం మారుమోగేటట్లు ఈ ముఖంగా నిర్ణయం తీసుకుందామని ఒక ఆలోచన. మూడు, కృష్ణా జిల్లాకు రంగా గారి పేరు సాధన కమిటీలో Kapunadu లీగల్ సెల్ ముఖ్య భూమిక పోషిస్తూ సదరు డిమాండ్ సాధన దిశగా సాధన కమిటీ అడుగులు వేసేట్లు దిశానిర్దేశం చేయాలని, ఈ సాధన కమిటీలో బీసీ మైనారిటీ వర్గాలను, రంగా గారి అభిమానులను, కాపులను అందరినీ క్రోడీకరించుకుని వీరందరినీ ఈ ఇష్టమైన వాళ్ళని ఈ సాధన దిశగా అడుగులు వేసే ఉత్సాహం ఉన్న నాయకుల్ని ఒక కమిటీగా ఏర్పాటు చేయాలని ఒక నిర్ణయం తీసుకోవటం అయింది.
వాళ్ళందరితో మనం కూర్చొని వాళ్ళని కూడా కలుపుకొని కమిటీ అప్పుడు వేయాలి. ఎందుకంటే మనం కమిటీ వేసే ముందల ఇటువంటి ఒక ఐదారు జరగాలి. అంటే వారంలో జరిగితే రెండు రోజులు జరిగితే సబ్జెక్ట్ కాదు. అప్పుడు ఒక కమిటీ ఏంటంటే ఆ కమిటీ నాలుగు వైపుల నుంచి కూడా పనిచేస్తారు అందరూ.
ఏదైనా జిల్లా స్థాపించాలంటే మీరు నేను ఒక వంద మంది ఒక వంద మంది చేసినా అవ్వదు. ఎమ్మెల్యేలకి లెటర్లు ఇచ్చుకుందాం, ఇదిగోండి కాపు Kapunadu తరపున మేము మీకు ఇస్తున్నాం, మీరు అసెంబ్లీలో పెట్టండి. అంతే తప్పితే మనం మనం వంద మంది కాదు వెయ్యి మంది చేసినా మార్చరు జిల్లా పేరు. అది ఇంకొకటి, ఎన్టీఆర్ జిల్లాకి పెట్టాలి అంటే ఒకసారి పెట్టారు కాబట్టి అసలు మనకు విజయవాడని విఎంఆర్ జిల్లా పెట్టాలి, అది ఆల్రెడీ అయిపోయింది, కాంట్రవర్సీకి వెళ్ళాల్సిన పని లేదు. కాబట్టి ఏం చేయాలంటే ఉన్న కృష్ణా జిల్లాని ఇక్కడ అదైనా ఆయన పుట్టిన ఊరు అదే కదా, కృష్ణా జిల్లానే కాబట్టి అదైనా పెట్టండి అని మనం అడగాలి. ఎన్టీఆర్ జిల్లాకి ఎలాగో పెట్టారు కాబట్టి ఎన్టీఆర్ జిల్లాని అలా ఉంచండి, మాకు విఎంఆర్ జిల్లా కృష్ణా జిల్లా కింద మార్చండి అని చెప్పి ప్రతి ఎమ్మెల్యేకి అందరి దగ్గరికి వెళ్ళి ఇస్తే hundred percent hundred percent success అవటానికి ఉంటుంది. అంతేగాని మనం గొంతు చించుకొని అరిస్తే మనకన్నా పెద్దోళ్ళు చాలామంది అరిశారు, వాళ్ళ వల్ల కాదు. ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి మనం కంపల్సరీ రిప్రజెంటేషన్ Kapunadu తరఫున లేకపోతే విజయవాడ తరఫున ఎలా ఇస్తారో మీరు నిర్ణయించండి, నిర్ణయించి దాని ప్రకారం వెళ్దాం.
అందరికీ నమస్కారం. కృష్ణా జిల్లాకు స్వర్గీయ శ్రీ Vangaveeti మోహన్ రంగా గారి పేరు పెట్టాలని కృష్ణా జిల్లాలోని యావత్ కాపు సమాజం మరియు రంగా గారి అభిమానులు మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తూ విరివిగా పోస్టు కార్డులు రాయాలని, ఆ రకంగా Kapunadu లీగల్ సెల్ తీర్మానించిన పోస్టు కార్డు ఉద్యమానికి మద్దతు తెలపాలని రంగా గారి అభిమానులను, కాపు సమాజాన్ని పిలుపునిస్తున్నాం. జోహార్ VM Ranga.
ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాదులు బెల్లపు సత్యనారాయణ, బైపూడి నాగేశ్వరరావు, కమ్మిలి వేణుబాబు, బాసంశెట్టి రవి, కన్నంరెడ్డి శ్రీనివాస్, ఎడ్ల అంజనాదేవి, నరహరశెట్టి జ్యోతి, ఎర్రారెడ్డి వసంతరావు తదితరులు పాల్గొన్నారు.
Vijayawada కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.